ప్రపంచ సేవకుల దినోత్సవం ఈరోజు, ప్రపంచ సేవకుల దినోత్సవం. అలాంటిది నువ్వేం చేయాలా? నువ్వు సేవకుల కొరకు ప్రార్థన చేయాలా? ఈ అక్టోబర్ నెల పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ పునరుద్ధాన దినమున, ఈ ఆదివారము దినమున ఈ దేవుని సంఘాలకు వచ్చినటువంటి విశ్వాసమైన నీవు సేవకుల కొరకు, ప్రపంచములో ఉన్న ప్రతి దైవజనుడి కొరకు మనం ప్రార్థన చేద్దాం. ప్రపంచ దేశాల్లో ఉన్న సేవకులు ఎంతగానో కన్నీరు మున్నీరే విజ్ఞాపన చేస్తున్నారు. ఎంతో మంది సేవకులు విజ్ఞాపన చేస్తా ఉన్నారు, నీ కొరకు ప్రార్థన చేస్తున్నారు. చేతులు ఎత్తగలవా? ఒకసారి చేతులు కట్టుకోవడం కాదు, యేసయ్యా ప్రతి సేవకుని మీరు కాపాడండి, ప్రతి సంఘ కాపరిని మీరు కాపాడండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవా, మా కొరకు ప్రార్థన చేశారయ్యా, మా కొరకు అంగలార్చారయ్యా, మాకున్న రోగాల కొరకు ప్రార్థన చేశారు, మాకున్న బలహీనతల కొరకు ప్రార్థన చేశారు. ప్రపంచ సేవకుల దినోత్సవం నాయన ఈరోజు గనుకనైనా కార్యములు చేయండి, గనుకనైనా కార్యములు చేయండి అయా. రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనము అలాగే పద్నాలుగో వచనములో, నేను ఒక్కడినే యెహోవా కొరకు రోషం కలిగి ఉన్నానని దైవజనుడు ఎలీషా చెప్పగా, ప్రభా మేము విన్నాము నాయనా, మీకు వందనాలు. సేవకులను మీరు కాపాడుతున్నందుకు వందనాలు, సేవకుల అక్కర్లు మీరు తీరుస్తున్నందుకు వందనాలు. ప్రతి దైవజనుడి యొక్క అయా ప్రతి ప్రార్థనకు సమాధానమును మన దగ్గరికి వచ్చిపోయిన ఎంతో మంది సేవకులు, బోనకల్లు డేవిడ్ రాజ్ పాస్టర్ గారు వాక్య పరిచర్య చేశారు వచ్చి, ఆ సేవకుని కొరకు కూడా ప్రార్థన చేయండి. మహబూబాబాద్ దగ్గర పర్వతగిరి నుండి స్టీఫెన్ పాల్ పాస్టర్ గారు, నరేష్ పాస్టర్ గారు వచ్చారు, ఆ పాస్టర్ గారి కొరకు కూడా ప్రార్థన చేయండి. చంటి పాస్టర్ గారు వచ్చి వాక్య పరిచర్య చేశారు గుంటూరు నుండి, ఆ పాస్టర్ గారి కొరకు కూడా ప్రార్థన చేయండి. మిర్యాలగూడ నుండి, హుజూర్ నగర్ నుండి దేవుని సేవకులు బాబాను వచ్చి వాక్య పరిచర్య చేశారు, ఆ పాస్టర్ గారి కొరకు కూడా ప్రార్థన చేద్దాం. Manuguru నుండి జోషి పాస్టర్ గారు వచ్చారు, వాక్య పరిచర్య చేశారు, ఆ పాస్టర్ గారి కొరకు కూడా ప్రార్థన చేద్దాం. సూర్యాపేట జిల్లా జలాలపురం థామస్ పాస్టర్ గారు మన కొరకు వచ్చి ప్రార్థన చేశారు, ఆ సేవకుని కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. చేద్దాం, చేద్దాం. ఆ సేవకులు ప్రతి ఒక్కరు మన క్షేమము కోరి ప్రార్థన చేశారు కదా. ప్రతి సేవకుడు మన కొరకు కన్నీరు కార్చారు కదా, మన కొరకు ఉపదేశం అందించారు కదా. ఒక్కసారి ప్రతి సేవకుని ప్రభువా మీరు కాపాడండి అయ్యా అంటూ ప్రార్థన చేద్దాం. వీలైతే ఒక్కొక్క సేవకుని కొరకు మీరు ప్రార్థన చేసేటప్పుడు దేవా నిండు మనసుతో వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి. నువ్వు యూట్యూబ్లో ఎంతో మంది సేవకులను నువ్వు పరిచయం చేసుకున్నావు, యూట్యూబ్లో ఎంతో మంది సేవకుల వాక్యాలు విన్నావు, ఎంతో మంది సేవకురాలు నీతో మాట్లాడగా ధైర్యపరచబడ్డావు. ఒక్కసారి వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకో. సభలలో ఎంతో మంది సేవకులు నీ కొరకు వాక్య పరిచయం చేసి ప్రార్థన చేశారు. ఆ సేవకులను కాపాడండి, ఆ సేవకుల పరిచర్య దీవించండి, మాకంటే ఎక్కువగా వారిని వర్ధిల్ల చేయండి అయ్యా అని ప్రార్థన చేద్దాం.
చేద్దాం, నోరు తెరుద్దాం. సేవకులు ప్రార్థించటం వల్లనే ఉద్యోగాలు మనకు వచ్చాయి. దేవుని కృపలో సేవకులు ప్రార్థించగానే మన కుటుంబాల్లో క్షేమం ఉన్నది, మన పిల్లలు బాగుపడుతున్నారు. సేవకుడు ప్రార్థించగా, సేవకుడు ప్రార్థించగా బలహీనంగా ఉన్న మన శరీర అవయవాలు నూతన బలము పొందుకుంటున్నాయి. గర్భఫలము లేనప్పుడు ప్రార్థించగా సేవకుడు కన్నీరు మున్నీరై విలిపించినప్పుడు ఆ సేవకుని ప్రార్థన ఆలకించిన దేవుడు నిన్ను గుర్తు చేసుకొని గర్భము నీకు ఇచ్చాడు. హల్లెలూయా. గర్భఫలం అనుగ్రహించబడుతుంది నీకు. మన కొరకు రాత్రి పగలు ఆలోచిస్తూ ప్రార్థనలో గడిపిన దైవ సేవకులైన వారందరికీ దేవుడు మంచి ఆరోగ్యం ఈ సేవకుల దినోత్సవం రోజు ప్రభు అనుగ్రహించినట్లు స్తోత్రం చెబుదాం. ఈ సేవకుల దినోత్సవం సందర్భంగా మన కొరకు ఎంతగానో రాత్రి పగలు అహర్నిశలు ఆలోచిస్తూ శ్రమలలో కూడా తన శ్రమను జ్ఞాపకము చేసుకోక తన ప్రజల రక్షణ కొరకు, తన ప్రజల మార్పు కొరకే కష్టపడిన ప్రతి దైవజనుని దేవుడు జ్ఞాపకం చేసుకున్నట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. సేవకుడు ప్రార్థించగా మన బలహీనతలన్నీ కొట్టివేసిన యేసయ్యకి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. మనం అనారోగ్యంగా ఉన్నప్పుడు, మానసికంగా శారీరకంగా బలహీనంగా ఉన్నప్పుడు, జ్వరము చేత రకరకాల సమస్యల చేత పీడించబడుతున్నటువంటి సమయంలో సేవకుడు మొరపెట్టగా దేవునికి నీ మనుషులకు మధ్యలో ప్రభు సేవకుని యొక్క మొర ప్రార్థన ప్రభు ఆలకించి అద్భుతమైన సహాయము చేసిన దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. నిండు మనసుతో ఈ ప్రపంచ దినోత్సవ సందర్భ ఈ ప్రపంచ సేవకుల దినోత్సవం సందర్భంగా దేవుడే ఒక అద్భుతమైనటువంటి సహాయం ప్రతి సంఘ కాపరికి, ప్రతి సువార్థికునికి, ప్రతి సేవకుడికి, సేవకురాలికి, ప్రతి ఒక్కరికి ఆయన యాజకత్వమునకు అప్పగించుకున్న ప్రతి ఒక్కరికి నా దేవుని సహాయం అనుగ్రహించినట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రతి పరిచర్యను నా దేవుడే మహిమ మహిమకరంగా దీవించినట్లు స్తోత్రం చెబుదాం. నోరు తెరవాలి. స్తోత్రం, స్తోత్రం. ప్రతి పరిచర్య రెట్టింపు ఘనత అభివృద్ధి చెందినట్లు ప్రభు సహాయము చేయనట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. న్యాయాధిపతి అయిన దేవుడు ఈ సేవకుల దినోత్సవం సందర్భంగా ఈ అక్టోబర్ పన్నెండవ తేదీ పునరుత్థాన దినం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జరుగుతున్న ఈ ఉదయకాలపు ఆరాధనలో ప్రతి సంఘ కాపరిని, ప్రతి సేవకునికి దేవుడు నిత్యము తోడే ఉండి వారి ప్రయాణాలలో, పరిచర్యలలో, వారి ప్రార్థనలు అన్నిటిలో దేవుడు తోడే ఉందుకు స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్.